సంక్రాంతి వస్తుందంటే సినిమాల పండుగ వస్తున్నట్టే. సంక్రాంతికి సినిమాలు రిలీజ్ చేస్తే వచ్చే కలెక్షన్స్ వేరే లెవెల్లో ఉంటాయి. అందుకనే సంక్రాంతికి తమ సినిమాలను రిలీజ్ చేయాలని హీరోలు, దర్శకులు, నిర్మాతలు పోటీ పడుతుంటారు. ఈసారి సంక్రాంతికి భారీ సినిమాలు థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. అయితే సంక్రాంతి రిలీజుల్లో మార్పులు చేర్పులు జరుగుతున్నాయని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఏం జరగనుంది? 2026 సంక్రాంతికి అందరికంటే ముందుగా వస్తున్నట్టుగా అనౌన్స్ చేసిన చిత్రం మెగా 157. ఈ సినిమాని అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్నాడు. చిరంజీవికి జంటగా అందాల తార నయనతార నటిస్తుంది. ఈ సినిమాతో పాటు మాస్ మహారాజా రవితేజ, కిషోర్ తిరుమల కాంబోలో రూపొందుతున్న మూవీ నవీన్ పోలిశెట్టి అనగనగా ఓ రాజు, కోలీవుడ్ స్టార్ విజయ్ జననాయగన్ ఈ 4 సినిమాలు వస్తున్నాయని వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు సంక్రాంతి సినిమాల్లో భారీగా మార్పులు చేర్పులు జరుగుతుండడం విశేషం. ఇంతకీ విషయం ఏంటంటే డిసెంబర్ 5న వస్తుందని అనౌన్స్ చేసిన the Raja Saab Sankranti బరిలోకి రాబోతుందని టాక్ వినిపిస్తోంది. అక్టోబర్కే షూటింగ్ పూర్తి చేసుకుని రెడీగా ఉంటుందట. అయినప్పటికీ సంక్రాంతికి విడుదల చేయాలనే ప్లానింగ్ జరుగుతుందని సమాచారం. ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే power star Ustaad Bhagat Singh movie కూడా సంక్రాంతి బరిలోకి రాబోతుందట. మెగా 157 మూవీ మాత్రం సంక్రాంతి బరి నుంచి తప్పుకుందంట. అంటే అన్నయ్య తప్పుకుంటే తమ్ముడు రాబోతున్నాడని టాక్ వినిపిస్తోంది. అలాగే బాలయ్య అఖండ 2 డిసెంబర్లో కుదరకపోతే సంక్రాంతికి వచ్చిన ఆశ్చర్యపోనవసరం లేదు. సంక్రాంతికి బాలయ్య సినిమా వస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందనే టాక్ ఉంది. అందుకనే అఖండ 2ని డిసెంబర్లో కుదరకపోతే సంక్రాంతికి రిలీజ్ చేయాలనే ఆప్షన్ కూడా పెట్టుకున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇవి కాకుండా మరికొన్ని సినిమాలు సంక్రాంతికి వచ్చేందుకు రెడీ అవుతున్నాయని తెలిసింది. మొత్తానికి రానున్న సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర రసవత్తరంగా పోటీ ఏర్పడుతుందని అనడంలో సందేహం లేదు. మరి ఎవరు విజేతగా నిలుస్తారో చూడాలి.